Hi friends, welcome to my channel అండి. ఈరోజు అయితే మేము నెహ్రూ జూలోజికల్ పార్క్ అయితే వచ్చాము. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. మీరు కూడా విజిట్ చేస్తే మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. సో ఇదైతే ఫ్లవర్ హార్న్ ఫిష్ అండి. దీని తల మీద హార్న్ లాగా ఉంటుంది, అందుకనే దీని పేరు ఫ్లవర్ హార్న్ ఫిష్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఫిషెస్ ఉన్నాయో. నాకైతే ఫిషెస్ కౌంటర్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఫిషెస్ ఫ్రెండ్స్. సో ఇదైతే స్క్వెరిల్ మంకీ ఫ్రెండ్స్. చూడండి అలా అది ఎలా తింటుందో. నాకైతే ఇది కూడా నచ్చింది. ఇదైతే చింపాంజీ ఫ్రెండ్స్, బయటికి చేయి పెట్టింది, ఏమైనా లాక్కుంటే తినేద్దామని. చూడండి బయటికి చేయి పెట్టింది. సో ఇదైతే డీర్ అండ్ ఆస్ట్రిచ్ టుగెదర్ పెట్టారండి. మళ్ళీ అవి తింటాయో తినవో నాకు తెలియదు. సో ఇవైతే పికాక్స్ కౌంటర్ ఫ్రెండ్స్. చూడండి పికాక్స్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది వైట్ పికాక్స్ కౌంటర్. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నాకైతే ఇందులో వైట్ పికాక్స్ చాలా చాలా నచ్చాయి. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. సో ఇదైతే ఎలిఫెంట్స్ కౌంటర్. ఎలిఫెంట్స్ చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చూడండి చూడండి నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదైతే సఫారీ బస్ ఎక్కాక ఫ్రెండ్స్, లయన్స్ టైగర్స్ని అయితే ఇక్కడ ఫ్రీగా వదిలేశారు. అండ్ ఇక్కడ డీర్స్ కూడా వదిలేశారు, ఎందుకంటే అవే వేటాడుకొని అవే తినాలి. ఇది లైక్ జంగల్ లాగానే ఫ్రెండ్స్. నాకైతే సఫారీ అయితే చాలా బాగా నచ్చింది. మీరు మాత్రం సఫారీ మాత్రం మిస్ కాకండి. నాకైతే సఫారీ ఫస్ట్ ఫస్ట్ నాకు ఇష్టమైందంటే సఫారీయే. చూడండి ఎంత బాగుందో సఫారీ. మీకు అర్థం కదా, క్లియర్గా కనిపిస్తుంది. మీరు చా మంచిగా విజిట్ చేస్తే మీకు కనిపిస్తుంది. చూడండి అవి టైగర్స్. ఇదైతే లాయన్ ఫ్రెండ్స్, లాయన్ చూడండి అది మంచిగా కూస్తుంది మంచిగా. చూడండి మీకు ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది అనుకుంటా లాయన్. చూడండి అది కూర్చుంది, అటాక్ కూడా ఏం చేస్తలే, దగ్గరికి కూడా వస్తలే. సో ఇవైతే గేట్స్ ఫ్రెండ్స్. గేట్స్ ఎందుకు పెట్టాలంటే టైగర్స్ లాయన్స్ ఉన్నాయి కదా, ఒకరిని ఒకరు కొట్లాడుకోకుండా ఫైట్ చేసుకోకుండా గేట్స్ అయితే పెట్టాలి. లాయన్ అయితే ఫ్రంట్ సైడ్, టైగర్స్ అయితే బ్యాక్ సైడ్ పెట్టారు. అట్లా ప్రతి ఒక్క యానిమల్కి గేట్ అవుతుంది. ఇవైతే బఫెలోస్ ఫ్రెండ్స్. ఇదైతే బీడ్స్. బీడ్స్ చూడండి లోపల కూడా కొన్ని పెద్ద డీర్స్ ఉన్నాయి, బయటకి అయితే కొన్ని చిన్న డీర్ ఉంది. ఇదైతే చిన్న డీర్ ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి, మరీ మరీ చెప్తున్నాను, ఖచ్చితంగా విజిట్ చేయండి. సో ఇదైతే టైగర్స్ ఫ్రెండ్స్. చూడండి white tiger and yellow tiger mixing ఉన్నాయి ఫ్రెండ్స్. సో దాని లోపల పౌండ్స్ పెట్టా పౌండ్ పెట్టారు, ఎందుకంటే అవి దాహం వేసినప్పుడు తాగొచ్చు కదా ఫ్రెండ్స్. సో అలాగా పెట్టారు పౌండ్.
సో దానికి ఫుడ్ అయితే చెప్పానుగా, అవంతలు అవే తినాలి. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. సో ఇదైతే వైట్ టైగర్ ఫ్రెండ్స్, చూడండి. దానికి వాటర్ అంటే భయం కదా ఫ్రెండ్స్. సో కింద వాటర్ పెట్టారు దాన్ని దిగకుండా. సో చూడండి అది ఎంత స్వేచ్ఛగా తిరుగుతుందో చూడండి. సో ఏదైతే బ్రల్ కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు కూర్చుంది ఫ్రెండ్స్. దాన్ని నోరు చూడండి ఎంత పెద్దగా తెరిచిందో. మళ్ళీ ఇప్పుడు దాని కార్నర్ నుండి ఇక్కడికి వచ్చి దిగింది ఫ్రెండ్స్. చూడండి ఎంత జాగ్రత్తగా నడుస్తుందో చూడండి. వాటర్లో పడకుండా జాగ్రత్తగా నడుస్తుంది చూడండి చూడండి. సో ఇదైతే అవుల్ ఫ్రెండ్స్, ఇదైతే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే టర్న్ చేయగలదు దాని హెడ్ని. చూడండి చూడండి. ఇదైతే వెరైటీ బర్డ్ ఫ్రెండ్స్, దాని పేరు కూడా సైన్ బోర్డ్ ఇయ్యలే. సో చూడండి. సో ఇదైతే yellow tail parrot from America friends. దీనికి ఎల్లో టైల్ ప్యారెట్ అని ఎందుకు పెట్టాలంటే దాని టైల్ చూడండి ఎలా పెద్దగా ఉందో, అండ్ ఎల్లో కలరే కదా ఎక్కువ ఉంది దీని బాడీలో. సో ఇదైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే జిరాఫ్. చూడండి దాని నెక్ అయితే ఎంత పెద్దగా ఉందో. నాకైతే జిరాఫే చాలా బాగా నచ్చింది. పీకాక్స్ అండ్ జిరాఫ్ హైలైట్గా ఉన్నాయి. పీకాక్స్, జిరాఫ్స్, ఎలిఫెంట్స్ నాకు చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. స్నేక్స్ స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే గ్లాసెస్ కదా మంచిగా కనబడతలేదు. సో ఇదైతే డీర్ డీర్ ఫ్రెండ్స్, చూపానుగా ఇందాకనే చూపించాను అనుకుంటా. సో ఇదైతే డీర్, మళ్ళీ అన్నీ రిపీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ డీర్, మళ్ళీ టైగర్ ఫ్రెండ్స్ చూడండి. నాకైతే వైల్డ్ యానిమల్స్ అయితే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ సఫారీలా. మీరు మరీ మరీ చెప్తున్నాను, don't miss safari friends, safari is important. So చూడండి ఫ్రెండ్స్, సో చూడండి, సో చూడండి ఫ్రెండ్స్, ఏదైతే క్రొకడైల్ ఫ్రెండ్స్ చూడండి అది ఎలా నడుస్తుందో చూడండి. క్రొకడైల్స్ కూడా చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి ఫ్రెండ్స్, అదెంత స్టాచ్యూ లాగానే కూర్చుంది ఫ్రెండ్స్ అది. చూడండి, అది చూడండి ఫ్రెండ్స్ ఎలా నడుస్తుందో. అది చాలా వెయిట్ ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్. సో మినిమం క్రొకడైల్స్ అయితే నోరు తెరిచి పెట్టాయి, ఎందుకంటే మనం వస్తే మింగేద్దామని. సో ఇప్పుడైతే ఏ ఏ క్రొకడైల్ అయితే నోరు తెరిచి పెట్టలేదు. చూడండి అది వాటర్లోకి ఎలా వెళ్తుందో.
సో ఇదైతే చీతా ఫ్రెండ్స్, చూడండి చీతా చీతా ఎలా పండుకుందో. So thank you for watching friends. Next target అయితే వచ్చేసి మనకి scary wall. Bye, see you later.